ఉగాది రోజున చేయవలసినటువంటి విధి విధానాలు ఏమిటి? ఏ పండగ అయినా సరే మనము సూర్యోదయానికి పూర్వమే లేవటము, తైల అభ్యంగన స్నానము చేయటము, అదేవిధంగా చక్కగా గుమ్మానికి మామిడి తోరణాలని కట్టుకోవటము, గుమ్మానికి చక్కగా పచ్చగా పసుపు రాసి కుంకుమ బియ్యపిండితో బొట్లు పెట్టుకోవటము, పుష్పాలతో అలంకరించుకోవటము. ఈ రోజున మనం చేయవలసినది ఇంకా ఏమన్నా ఉన్నదా అని అంటే, తైలే లక్ష్మి జలే గంగా అనే మాట చెప్తూ ఉంటారు కదా. అంటే నువ్వుల నూనెలో గనక లక్ష్మీదేవి, అదేవిధంగా గంగ జలంలో గంగాదేవి ఉంటుంది అని చెప్తారు. కాబట్టి సూర్యోదయానికి పూర్వమే చక్కగా నువ్వుల నూనెతో మర్దన చేసుకొని కుంకుడుకాయలతో చక్కగా తలంటి పోసుకోవాలి. ఆ తర్వాత కొత్త బట్టలని ధరించి అక్కడ మనకు ఉన్నటువంటి దేవతాగృహం ఏదైతే ఉందో ఆ దేవుడి ముందు కూర్చొని చక్కగా మనం పంచాంగానికి పూజ చేయటం, పూజ చేసుకొని ఇష్ట దైవాన్ని ఇంటి దైవాన్ని కూడాను పూజించుకోవటం. ఆ తర్వాత చక్కగా పిండి వంటలు చేసుకొని ఆ నలుగురికి కూడాను శుభాకాంక్షల్ని తెలుపుకోవటం. అటు బంధువుకి ఇటు మిత్రులకి అందరికీ కూడా, బంధుమిత్రులందరికీ కూడాను శుభాకాంక్షల్ని తెలుపుకోవటం. ఈ రోజున విధిగా చేయవలసినటువంటి వాట్లలో పంచాంగ శ్రవణం కూడా చేయమని చెప్తాను. పంచాంగ శ్రవణం చేయటం వల్ల కూడాను అమితమైనటువంటి ఫలం వస్తుంది. పంచాంగ శ్రవణం చేయటం వల్ల గంగా స్నానం చేసినటువంటి ఫలితం అనేటటువంటిది వస్తుంది. ఇంకా పంచాంగ శ్రవణం అయితే కనుక పూర్వము ఏదైతే దేవాలయం ఉందో ఆ దేవాలయంలో మాత్రమే చెప్తూ ఉండేవారు. కానీ ఇవాళ ఎవరికి వాళ్ళు తెచ్చుకొని పూజ చేసుకుంటున్నారు, మంచిదే. ఈ విధంగా మనం పంచాంగానికి కూడాను పూజ చేసుకోవడం అంటే కాలపురుషుణ్ణి ఈ రోజున పూజించటం. ఇది ఈ రోజున చేయవలసినటువంటి విధి విధాయకం. ముందు ముఖ్యంగా పరగడుపునే మనం కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండానే ఈ ఉగాది పచ్చడిని స్వీకరించటం. ఇవి వీటిలో ఈ రోజున చేయవలసినటువంటి విధి విధానాలు. ఒకదాని వెంబట ఒకటి మనం ఈ రోజున అన్నీ కూడా చేసి, అదే కాకుండా మనం ఇంకొకటి ముఖ్యంగా ప్రతి వారం కూడాను మనకి తెలుగు సంవత్సరాది ఈ రోజున, ఆది అంటే మొదలు. ఈ రోజున ఉగాది రోజున మనకి ఏదైతే మనం సంకల్పించుకుంటామో ఈ సంకల్పించుకున్నటువంటి సత్కార్యమంతా కూడా, ఈ మంచి పనులన్నీ కూడాను నేను ప్రతిరోజు కూడాను చేస్తాను అని చెప్పి సంకల్పించుకొని ఈ రోజు నుంచి పిల్లల్ని కూడా చూడండి, చిన్నపిల్లలు కూడా చెప్తూ ఉంటారు, మేము ఈ రోజు నుంచి ఈ పని చేస్తాము అని చెప్పి చెప్తూ ఉంటారు. అదేవిధంగా పిల్లలు కాదు పెద్దలు కాదు అందరూ కూడా మనము ఒకటి ఏదైనా సరే మంచి పనికి తలపెట్టడం అనేటటువంటిది ఈ రోజున ప్రతి వారు కూడాను చేయవలసినటువంటిది. ముందు ముఖ్యంగా మనం ఇవాళ తలుచుకోవాల్సింది ఏమిటయ్యా అనంటే పర్యావరణాన్ని పరిరక్షించటం అనేటటువంటిది బాధ్యతను మేము నా వంతుగా నేను స్వీకరిస్తున్నాను అని చెప్పి మనందరము కూడా అనుకోవాల్సినటువంటి పరిస్థితి ఈనాడు ఉంది. ఈ రోజున ఉగాది రోజున చేయవలసినటువంటి విధి విధానాలు ఇవి.